Hello friends, today practice bits రక్త ప్రసరణ, బ్లడ్ సర్క్యులేషన్. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నాకు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you. First bit, భూమిపై నివసించే వృక్షాల వంటి బహు బహుకణ జీవుల్లో ఎన్ని మీటర్ల దూరం వరకు పదార్థాల రవాణా చేయబడుతుంది? ఎన్ని మీటర్ల దూరం వరకు అంటే చూడండి, హండ్రెడ్ మీటర్స్ వరకు. అదే మనకి రెడ్వుడ్ ప్లాంట్ ఉంది, redwood plant three hundred thirty feets అని ఉంటుంది, ఫీట్. అదేవిధంగా యూకలిప్టస్ టూ హండ్రెడ్ ఫీట్ అని ఉంటుంది. అదే మీటర్లు అయితే మనకి ఇక్కడ డైరెక్ట్గా ఇచ్చింది హండ్రెడ్ మీటర్స్ అని ఇవ్వడం జరిగింది, hundred metres. Next second bit, amoeba, hydra వంటి నిమ్నస్థాయి జీవులలో పదార్థాలన్నీ ఏ ఏ సరళమైన పద్ధతుల ద్వారా జరుగుతుంది? ఏ ఏ సరళమైన అవి ఒకటి వ్యాపనం, రెండు ద్రవాభిసరణ, రెండిటి ద్వారా కూడా జరుగుతుంది అమీబాలో. Answer three is the correct. రక్త ప్రసరణ వ్యవస్థ అనగా, రక్త ప్రసరణ వ్యవస్థలో ప్రధానంగా త్రీ పార్ట్స్ ఉంటాయి, హార్ట్, రక్తనాళాలు, రక్తం. Answer four is the correct. రక్త ప్రసరణ వ్యవస్థలో ముఖ్యమైన అవయవం heart. Pumping organ is the heart, heart is the main organ. పదార్థాల రవాణాకు తోడ్పడే వ్యవస్థ, పదార్థాల రవాణాకు ఉపయోగపడేది ప్రసరణ వ్యవస్థ. నాడీ స్పందన రేటు దేనికి సమానంగా ఉంటుంది? నాడీ స్పందన రేటు, హృదయ స్పందన రెండు ఈక్వల్గా ఉంటాయి. లయబద్ధంగా జరిగేదాన్ని మనం నాడీ స్పందన అంటాం. హార్ట్ బీట్ అనేది హార్ట్ లబ్ డబ్ని హృదయ స్పందన అంటాం. నెక్స్ట్, హృదయ స్పందనలు దేని ద్వారా వింటాము? హృదయ స్పందనలు దేని ద్వారా వింటాం మనం? స్పిగ్నోమానోమీటరా, స్టెథోస్కోప్. మెయిన్ ఇక్కడ చూసినట్టుగైతే స్టెథోస్కోపు. స్టెథోస్కోప్ని మొట్టమొదటిసారిగా తయారు చేసింది ఎవరు? Renette Renette. One is the correct answer. Next, స్టెథోస్కోప్ను ఏ ఇయర్లో కనుగొన్నారు? స్టెథోస్కోప్ని ఎయిటీన్ సిక్స్టీలో సిక్స్టీన్లో కనుగొనడం జరిగింది. ఎయిటీన్ సిక్స్టీన్లో. ఎయిటీన్ సెవెంటీలో క్యావెంటోస్ వీళ్ళు క్యావెంటోస్ అండ్ పిలివియర్లు ఏం చేశారని క్లోరోప్లాస్ట్ను కనుగొన్న సంవత్సరం ఇది ఎయిటీన్ సెవెంటీన్. అదే సెవెంటీన్ ఇంటూ ఎయిటీన్ వేసినట్టుగైతే egg size, ostrich egg size సెంటీమీటర్లు, సెవెంటీన్ ఇంటూ ఎయిటీన్ అది ostrich egg size. Pelletier Caventou క్లోరోప్లాస్ట్ను కనుగొన్నది ఎయిటీన్ సెవెంటీన్, దీన్ని రివర్స్ చేస్తే ఎగ్. నెక్స్ట్, నవజాత శిశువులో శిశువులో గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? నవజాత శిశువు అంటే first zero to three months నవజాత శిశువు, ఇది hundred to one fifty, hundred to one fifty. అదేవిధంగా three to six months baby గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుందంటే హండ్రెడ్కి ఒక టెన్ తగ్గించండి. టెన్ తగ్గిస్తే మనకి ఎంత ఉంది? నైంటీ నైన్టీన్ ఉన్నాయి. ఇక్కడ ninety plus ninety to one twenty, ఇది త్రీ టు సిక్స్ మంత్స్ బేబీది. అదే విధంగా next six to twelve months baby చూసినట్టుగైతే ఇక్కడ నైంటీ అనుకున్నాం కదా, ఇంకో టెన్ తగ్గిస్తే ఎంత అవుతుంది? ఎయిటీ అవుతుంది. Eighty plus one twenty, eighty plus one twenty. అదేవిధంగా వన్ ఇయర్ పిల్లలకైతే వన్ టు టెన్ ఇయర్స్ పిల్లలకైతే గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎయిటీ ఉంది కదా, ఒక టెన్ తగ్గించండి, ఒక టెన్ తగ్గిస్తే సెవెంటీ అవుతుంది. మరి ట్వంటీ థర్టీ అంటే థర్టీ, ఇది seventy to one thirty. Next bit ఇక్కడ ఫోర్టీన్త్ బిట్ చూడండి. పిల్లలు, పెద్దలు, వృద్ధులు హండ్రెడ్ సంవత్సరాలు పైబడిన వారిలో గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది పిల్లలు పెద్దలు అంటే ఇది మనకు sixty to sixty to sixty to మనకు fourteenth bit sixty to hundred, ఇది హండ్రెడ్ ఇయర్స్ వచ్చింది కాబట్టి ఇది సిక్స్టీ టు ఎయిట్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సురక్షితులైన క్రీడాకారుల గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? సురక్షితులైన క్రీడాకారుల గుండె వీళ్ళు వీళ్ళ హార్ట్ బీట్ని వాళ్ళ కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే అది forty to forty to sixty times మాత్రమే హార్ట్ బీట్ అనేది జరుగుతుంది. వాళ్ళు బ్రీతింగ్ని కంట్రోల్ చేసుకుని రెస్పిరేషన్ తక్కువ ఆక్సిజన్ యూజ్ చేసుకుంటారు. నెక్స్ట్ గుండెను కప్పుతూ ఎన్ని పొరలు ఉంటాయి? గుండెను కప్పుతూ ఎన్ని పొరలు ఉంటాయి అంటే రెండు ఉంటాయి. ఆ రెండింటిని కలిపి ఏమంటారంటే పెరికార్డియం అంటారు. పెరికార్డియంలో పెరికార్డియల్ ఫ్లూయిడ్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. ఆ పెరిక్లా ఈ ఫ్లూయిడ్ అనేది పెరికార్డియల్ ఫ్లూయిడ్ అనేది హార్ట్కి ఘర్షణ నుండి ఒత్తిడి నుండి ప్రొటెక్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ గుండె ఏ ఆకారంలో ఉంటుంది? గుండె మనకి బేరుపండు, యాక్చువల్గా రివర్స్ బేరుపండు ఆకారంలో గుండె అనేది ఉంటుంది. నెక్స్ట్ గుండెను ఎన్ని సా ఎన్ని భాగాలుగా విభజించారు అంటే ఎన్ని గదులుగా విభజించారు అంటే నాలుగు గదులుగా విభజించారు. గుండెలో పై రెండు గదులను ఏమంటారు? గుండెలో పై రెండు గదులను ఏమంటారు? కర్ణికలు అంటారు. పై రెండు గదులను కర్ణికలు అంటారు. కింది రెండు గదులను ఏమంటారు? జఠరికలు అంటారు. గుండె గోడలకు అంటి పెట్టుకొని ఉన్న రక్తనాళాలను ఏమంటారు? గుండె గోడలకు అంటి పెట్టుకొని ఉన్న రక్తనాళాలను కరోనరీ రక్తనాళాలు, కరోనరీ బ్లడ్ వెజల్స్ అంటారు. నెక్స్ట్ కర్ణికలు గోడలు పలచగా ఉండి జఠరికల గోడలు ఎలా ఉంటాయి? మందంగా ఉంటాయి. జఠరికల గోడలు ఎప్పుడు మందంగా ఉంటాయి. దృఢంగా ఉన్న రక్తనాళాలను ఏమంటారు? దృఢంగా ఉన్న రక్తనాళాలను ధమనులు అంటారు.
తక్కువ దృఢత్వం కలిగిన రక్తనాళాలు, తక్కువ దృఢత్వం కలిగిన ఏంటి అక్కడ గట్టిగా ఉన్న ధమనులు అయితే తక్కువ ఏంటి సిరలే. గుండె నుండి శరీర భాగాలకు రక్తాన్ని తీసుకెళ్ళేవి, గుండె నుండి శరీర భాగాలకు రక్తాన్ని తీసుకెళ్ళేవి ధమనులు మాత్రమే. శరీర భాగాల నుండి రక్తాన్ని గుండెకు తీసుకెళ్ళేవి సిరలు మాత్రమే, సిరలు. అతిపెద్ద ధమని, అతిపెద్ద ధమని బృహద్దమని, బృహ అంటేనే పెద్దది అని. అతి చిన్న ధమని, అతి చిన్న ధమని పుపుస ధమని, పుపుస ధమని, ఇది లంగ్స్కి వెళ్ళే ధమని, పుపుస ధమని. నెక్స్ట్ మానవుని పిండాభివృద్ధి దశలో గుండె స్పందన ప్రారంభమయ్యే రోజు, ఇది ఇరవై ఒకటవ రోజు. నెక్స్ట్ పుపుస ధమనిలో ఏ రక్తం ఉంటుంది? పుపుస ధమనిలో పుపుస ధమనిలో డిఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉన్నటువంటి రక్తం, చెడు రక్తం అనేది ఉంటుంది. ఎందుకంటే పుపుస ధమని అనేది చెడు రక్తాన్ని లంగ్స్ తీసుకెళ్తుంది కాబట్టి, పుపుస అంటేనే లంగ్స్ దాని మీనింగ్. నెక్స్ట్ పుప్స సిరలు ఏ రక్తం ఉంటుంది? పుప్స ధమనుల్లో చెడు రక్తం ఉంది కాబట్టి పుప్స సిరల్లో ఏమి రక్తం ఉంటుంది? మంచి రక్తం ఉంటుంది, ఆపోజిట్గా ఉంటుంది. యాక్చువల్గా ధమనుల్లో మంచి రక్తం ఉంటుంది, పుప్స అనేది వచ్చింది కాబట్టి పుప్స ధమనులు వచ్చింది కాబట్టి చెడు రక్తం. యాక్చువల్గా సిరల్లోనే చెడు రక్తం ఉంటుంది, పుప్స అనేది వచ్చింది కాబట్టి దానికి ఆపోజిట్ మంచి రక్తం. ధమనుల్లో ఏ రక్తం ప్రవహిస్తుంది? ధమనుల్లో మంచి రక్తం ప్రవహిస్తుంది. అదే పుప్స ధమనులు అయితే చెడు రక్తం ప్రవహిస్తుంది. సిరల్లో ఏ రక్తం ప్రవహిస్తుంది? చెడు రక్తం. అదే పుప్స సిరల్లో అయితే మంచి రక్తం ప్రవహిస్తుంది. శరీరాల శరీరాల పై భాగాన నుండి రక్తాన్ని సేకరించేవి, శరీరం యొక్క అంటే మన నెక్ నుంచి పై భాగం నుంచి రక్తాన్ని సేకరించేవి ఏవి అంటే ఇక్కడ ఊర్ధ్వ బృహద్ధమనిన అదో అంటే ఊర్ధ్వ అంటే పై భాగంలో, పై భాగంలో కాబట్టి ఊర్ధ్వ బృహత్సిర అనేది సుపీరియర్ వేనా కేవ్ అంటారు దాన్ని. సుపీరియర్ వేనా కేవ్ అనేది తీసుకుంటుంది. శరీర దిగువ భాగాలను రక్తాన్ని సేకరించేది ఇక్కడ అదో బృహత్సిర, అదంటే ఇన్ఫీరియర్ వేనా కేవా అని అంటారు. పూర్వ మహాశిరలు పూర్వ మహాశిరలు పూర్వ పర పూర్వ పరమహాశిరలు దేనిలోకి తెరుచుకుంటాయి? దేనిలో తెరుచుకుంటాయి అంటే జఠరికలోకి తెరుచుకుంటాయి. ఏ జఠరికలోకి తెరుచుకుంటాయి అంటే కుడి సారీ జఠరికలోకి కాదు కర్ణికలోకి తెరుచుకుంటుంది. ఏ కర్ణికలు అంటే కుడి కర్ణికలోకి తెరుచుకుంటాయి. ఊపిరితిత్తుల నుండి రక్తాన్ని తీసుకువచ్చే పుప్స సిరలు దేనిలోకి తెరుచుకుంటాయి? ఊపిరితిత్తుల నుంచి వచ్చే రక్తం ఏంటిదంటే మంచి రక్తం వస్తుంది. మంచి రక్తం కాబట్టి ఎడమ వైపులో ఉన్నటువంటి ఎడమ కర్ణికలోకి తెరుచుకుంటుంది, ఎడమ కర్ణికలోకి తెరుచుకుంటుంది. నెక్స్ట్ కుడి కర్ణిక నుండి బయలుదేరే రక్తనాళం, కుడి కర్ణిక అదే కర్ణిక నుంచి రక్తనాళాలు బయలుదేరుతాయి. కుడి కర్ణికలో ఏ యాక్చువల్గా ఏ రక్తం ఉంటుంది అంటే చెడు రక్తం, డిఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉంటుంది. డిఆక్సిజనేటెడ్ బ్లడ్ ఎక్కడికి వెళ్ళాలంటే ఊపిరితిత్తులకి వెళ్ళాలి. కాబట్టి కుడి కర్ణిక నుండి బయలుదేరే చెడు కుడి కర్ణిక నుండి బయలుదేరే రక్తనాళం ఇది పుప్స ధమని, పుప్స ధమని. ఎడమ జఠరిక నుండి బయలుదేరే రక్తనాళం ఇది బృహద్ధమని ధమని చాపం, బృహద్ధమని ధమని చాపం. రెండు ఇక్కడ రెండు దీని నుంచి బయలుదేరేవి ఏ అండ్ బి, బృహద్ధమని ధమని చాపం రెండు దాని నుంచి బయలుదేరుతాయి. నెక్స్ట్ కుడి కర్ణికకు కుడి జఠరికకు మధ్య గల కవాటం. కుడి అంటే ఇది కుడి అంటే మనకి స్ట్రాంగ్ అని గుర్తుపెట్టుకోండి. స్ట్రాంగ్ అంటే కుడివైపున ఉన్నటువంటి కవాటాలని త్రిపత్ర కవాటాలు అంటాం. రైట్ సైడ్ మనం ఎక్కువ వర్క్ చేస్తాం కాబట్టి ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది, ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి త్రిపత్ర కవాటాలు అనేవి ఉంటాయి. మరి ఎడమవైపు ఉన్నటువంటి కవాటాలు ఏంటంటే ద్విపత్ర కవాటాలు లేదా మిట్రల్ కవాటాలు, ద్విపత్ర కవాటాలు లేదంటే మిట్ర మిట్రల్ కవాటాలు. ఎడమ వైపున అంత ఫోర్సు తక్కువ కాబట్టి ద్విపత్ర కవాటాలు ఉంటే సరిపోతుంది. కుడివైపు కాబట్టి ద్విపత్ర, ఎడమవైపు ద్విపత్ర కవాటాలు లేదంటే మిట్రల్. కాబట్టి answer four is the correct. అయితే ఏ శతాబ్దం వరకు రక్తనాళాలు ఏ విధంగా పనిచేస్తాయో మనకు తెలవదు. ఏ శతాబ్దం వరకు మనకి తెలవదు అంటే ఇక్కడ చూడండి, పదహారవ శతాబ్దం వరకు తెలవదు. కాలిలోని సిరల గురించి అధ్యయనం చేసినది, కాలిలోని సిరల గురించి అధ్యయనం చేసిన సైంటిస్ట్ ఎవరంటే ఫ్యాబ్రసి అనే సైంటిస్టు. ఇతను ఇటలీకి దేశానికి చెందినవాడు, ఇటలీ దేశానికి చెందినవాడు. నెక్స్ట్ రక్త ప్రసరణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొన్నది ఎవరంటే హార్వే. ఈయన బ్రిటన్కు సంబంధించినటువంటి సైంటిస్టు. వాళ్ళ గురువు అయినటువంటి ఫ్యాబ్రిస్ దగ్గర ఇటలీకి వెళ్తాడు, అక్కడ ఎక్స్పెరిమెంట్లు చేస్తాడు. నెక్స్ట్ గుండె సంకోచ స్థితిని ఏమంటారు? గుండె సంకోచ స్థితిని సిస్టోలిక్ అంటారు, సిస్టోలిక్ ప్రెజర్ అంటారు. గుండె సడిలే స్థితిని ఏమంటారంటే డయస్టోలిక్ ప్రెజర్ అంటారు, డయస్టోల్ అంటారు. కర్ణికలు జఠరికలు సంకోచించే సమయము ఇది సెకండ్స్లో ఉంటుంది. అది ఎంత ఉంటుందంటే కర్ణికలు సం సంకోచం point one one to point two three seconds అనేది ఉంటుంది. First one is the correct. జఠరికలు సంకోచ సమయము, జఠరికలు సంకోచ సమయము ఇక్కడ చూసినట్టుగైతే point two seven to point three five. Option two is the correct. Next హార్దిక వలయాన్ని హార్దిక వలయాన్ని జరగడానికి పట్టే కాలం ఈ point point eight zero point eight seconds హార్దిక వలయం కార్డియాక్ సైకిల్ అనేది. నెక్స్ట్ మానవుని మానవులు నిమిషానికి హృదయ స్పందన రేటు హృదయ స్పందన రేటు సెవెంటీ టూ టైమ్స్. ఏకవలయ ప్రసరణ వ్యవస్థ కలిగిన జీవి, ఏకవలయ సింగిల్ సర్క్యులేషన్ దేంట్లో కనిపిస్తుంది అంటే చేపల్లో. దీంట్లోని ఈ సర్క్యులేషన్ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ని సప్లై చేస్తుంది. ఘన పదార్థాలు లేని రక్తము, ఘన పదార్థాలు లేని రక్తము శోషరసము. సీర్ సీరము అనేది మనం బ్లడ్ క్లాట్ అయిన తర్వాత ఏర్పడే ద్రవరూప పదార్థం సీరము, అది ఎండుగడ్డి రంగులో ఉంటుంది. నెక్స్ట్ కణజాలాల్లో ఉన్న శోషరసము. కణజాలాల్లో ఉన్న శోషరసాన్ని ఏమంటారంటే కణజాల ద్రవం అని అంటారు. కణజాలాల మధ్య ఉంది కాబట్టి దాన్ని కణజాల ద్రవం అని అంటారు. సీరం అంటే ఇప్పుడే చెప్పుకున్నాం. లింపు కణాలు అంటే అవి సెల్సే, రక్త ఫలికలు అంటే అవి బ్లడ్లో ఉండేటువంటి సెల్సే. గల్ గబ్బిలాల రెక్కలపై పరిశోధన చేసిన సైంటిస్టు. గబ్బిలాలు రెక్కల మీద పరిశోధన చేసిన సైంటిస్టు మాల్ఫీజీ. మాల్ఫీజీ అనే సైంటిస్ట్ గబ్బిలాల మీద రెక్కల మీద పెటాజిమ్ అంటారు ఆ రెక్కల మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ని, దాని మీద ప్రయోగం చేసి అతను ఏం చేసిండంటే దాంట్లో క్యాపిల్లారిస్ రక్తనాళాలు, రక్తకేశ నాళికలు ఉంటాయని గుర్తించడం జరిగింది. నెక్స్ట్ లాటిన్ భాషలో క్యాపిల్లారిస్ అంటే క్యాపిల్లారిస్ అంటే లాటిన్ భాషలో కేశం, ఎయిర్స్ ఎయిర్స్. నెక్స్ట్ బ్రౌనియన్ చలనం దేనిలో చూడవచ్చు? బ్రౌనియన్ చలనం మనం అమీబాలో చూడవచ్చు. బ్రౌనియన్ చలనం అనేది అమీబాలో కనిపిస్తుంది. సముద్రపు నీటిని నీటిని ప్రసరణకు వాడుకునే జీవులు. సముద్రపు నీటిని ప్రసరణకు వాడుకునే నీటి సముద్రపు నీటిని ప్రసరణకు వాడుకునే జీవులు స్పంజికలు. ఏ ఏ ప్లాటిహెల్మింథిస్ వర్గానికి చెందిన జీవులలో జీర్ణ వ్యవస్థ శాఖోపశాఖలుగా చీలి ఉంటుంది? ప్లాటిహెల్మింథిస్లో అన్నిట్లో మనకి జీర్ణ వ్యవస్థ శాఖోపశాఖలుగా చీలదు. దేంట్లో అంటే ఫేషియోలా హెపాటికాలో మాత్రమే శాఖోపశాఖలుగా చీలుతుంది. నెక్స్ట్ మొట్టమొదటిసారిగా ప్రసరణ మాధ్యమంగా రక్తం ఏ జీవుల్లో కనిపిస్తుంది? మనకి అనిలిడస్లో కనిపిస్తుంది. వివృత రక్త ప్రసరణ వ్యవస్థ గల జీవులు. వివృత అంటే వివృత అంటే open type blood circulation. Open type మనకి దేంట్లో కనిపిస్తుంది? కీటకాల్లో కనిపిస్తుంది. అదేవిధంగా వివృత రక్త ప్రసరణ వ్యవస్థ నత్తలో, సెఫాలోపోడ్స్లో, నత్తలో కనిపి ఓన్లీ మనకి అరవై ఒకటో దానికి ఆన్సర్ ఓన్లీ వన్నే, కీటకాల్లో మాత్రం కనిపిస్తుంది. నెక్స్ట్ సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటే closed blood circulation. Closed blood circulation మనకి ఇక్కడ దేంట్లో కనిపిస్తుంది అంటే ప్రధానంగా క్లోజ్డ్ బ్లడ్ సర్క్యులేషను ఇకైనోడెర్మిటాలో కనిపిస్తుంది, సెఫలోకార్డేటాలో కనిపిస్తుంది. మొలస్కాలోని ఒక వర్గమే సెఫలోకార్డే మొలస్కాలో ఉన్నటువంటి సెఫాలో కార్డేట్ సెఫాలోపొడలో మాత్రమే సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ కనిపిస్తుంది, మిగతా జీవుల్లో కనిపించదు. కాబట్టి ఇది రాంగ్. ఇక్కడ సెఫలోకార్డేట్ ఎకైనోడెర్మేట్ అనేది కరెక్ట్. కానీ ఇక్కడ ఆప్షన్లోనే మనకి ఒకటి రెండు ఇవ్వలేదు. ఇక్కడ మనం దీన్ని ఆప్షన్ త్రీని వన్ టూగా అనుకుంటే ఇది కరెక్ట్. నెక్స్ట్ రక్తపీడనం విలువ, రక్తపీడనం ఎంత విలువ? ఎయిటీ బై వన్ ట్వంటీ కాదు, one twenty by eighty, one twenty by eighty. రక్తపీడనము దేనితో కొలుస్తారు? రక్తపీడనాన్ని కొలిచేది స్పిగ్నోమానోమీటర్, స్పిగ్నోమానోమీటర్. సిస్టోలిక్ పీడనము, సిస్టోలిక్ పీడనం అంటే హార్ట్ సంకోచించేటప్పుడు ఏర్పడినట్టు పీడనాన్ని సిస్టోలిక్ పీడనం అంటారు. మనం ఇందాక చెప్పుకున్నట్లు ఇది పైది వన్ ట్వంటీ అనేది సిస్టోలిక్ ప్రెజర్ అంటే ఇక మీకు అర్థమైంది. మరి డయాస్టోలిక్ పీడనం ఏంటి అంటే ఇది ఎయిటీ హెచ్జిఎంఎం, హెచ్జి అంటే మెర్క్యూరీ. నెక్స్ట్ డయాస్టోలిక్ పీడనం, సిస్టోలిక్ పీడనం అయిపోయింది కదా, డయాస్టోలిక్ పీడనము ఇప్పుడే చెప్పినాం ఎయిటీ హెచ్జిఎంఎం. నెక్స్ట్ రక్తస్కందనకు సహాయపడేవి, రక్తస్కందనానికి సహాయపడే విటమిన్ అయితే కే విటమిన్, విటమిన్ అయితే కే విటమిన్, మూలకాలు అయితే కాల్షియం మూలకాలు ఉంటాయి. ఇక్కడ ఉన్నట్లు ఎర్ర రక్త కణాలుగా తెల్ల రక్త రక్త ఫలికలు అనేవి ఇక్కడ ఉన్న దాంట్లో ఆన్సర్. రక్త స్కందనకు ఉపయోగపడే రక్త కణాలు అయితే రక్త ఫలికలు, అదేవిధంగా మూలకాలు అడిగితే కాల్షియం, అదేవిధంగా విటమిన్ అడిగితే కే విటమిన్. ఈ త్రీ కూడా రక్త స్కందనకు ఉపయోగపడతాయి. ఇంకొక బ్లడ్లో ఉండే హెపారిన్ ఉంటుంది. బ్లడ్లో ఉండే హెపారిన్ కూడా బ్లడ్ క్లాట్ అవ్వకోకుండా సహాయపడటానికి ఉపయోగపడుతుంది. సహాయపడటానికి రక్త ఫలికల నుంచి విడుదలయ్యే ఎంజైమ్, రక్త ఫలిక ఈ ప్లేట్లెట్స్ బ్లాస్ట్ అవ్వడం వల్ల విడుదలయ్యే ఎంజైము థ్రాంబోకైనేజ్ అనే ఎంజైము విడుదలవుతుంది. థ్రాంబోకైనేజ్ రక్తంలో ప్రోథ్రాంబిన్ను ఎలా మారుస్తుంది? ప్రోథ్రాంబిన్ని థ్రాంబిన్గా మారుస్తుంది. ప్రోథ్రాంబిన్ని థ్రాంబిన్గా మారుస్తుంది. థ్రాంబిన్ రక్తంలోని ద్రవ రూపంలో ఉన్న ఫైబ్రినోజన్ని ఘన రూపంలో ఉండే ఏ ఎలా మారుస్తుంది? ఎలా మారుస్తుందంటే ఏంటిది? ఫైబ్రినోజన్. ఫైబ్రినోజన్ అనేది ఫైబ్రిన్గా మారుస్తుంది. ప్రోథ్రాంబిన్ అనేది థ్రాంబిన్గా మారితే ఆ థ్రాంబిను ఫైబ్రినోజన్ని ఫైబ్రిన్గా మారుస్తుంది. ఈ ఫైబ్రిన్ అనేది గట్టిగా దారంలాగా ఉండేటువంటి పదార్థము, ఇది స్టిచ్చింగ్కి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రక్తం గడ్డగట్టిన తర్వాత మిగిలిన గడ్డి పసుపు రంగు ద్రవాన్ని ఏమంటారు? మనం ఇందాకే చెప్పుకున్నాం, దీన్ని సీరం అంటారని. నెక్స్ట్ రక్తం గడ్డగట్టడానికి పట్టే సమయం, రక్తం గడ్డగట్టడానికి పట్టే సమయము three to three to six minutes, three to six minutes, three to six minutes ఇక్కడ వచ్చింది కదా. త్రీ టు సిక్స్ అవర్స్ అనేది మనకి ఎక్కడ వస్తుందంటే డయాలసిస్లో వస్తుంది. త్రీ టు సిక్సే వస్తుంది. ఇక్కడైతే మినిట్, డయాలసిస్ పట్టే కాలము త్రీ టు సిక్స్ అవర్స్ వస్తుంది, three to six hours. Next రక్తం గడ్డగట్టడానికి ఏ విటమిన్ అవసరం? ఇందాక మనం చెప్పుకున్నాం రక్తం గడ్డగట్టడానికి ఉపయోగ విటమిన్ కే విటమిన్. ఏ వ్యాధిలో రక్త స్కందన జరగదు? ఏ వ్యాధిలో రక్త స్కందన జరగదంటే హీమోఫీలియా. ఇది అనువంశిక వ్యాధి అని కూడా అంటారు. హీమోఫీలియాలో రక్త స్కందన అనేది జరగదు. దానికి కారణం కే విటమిన్ లోపం.
నెక్స్ట్, పత్రాల నుండి నీటి ఆవిరి పత్రాల నుండి నీటి ఆవిరి రూపంలో వెలుపలికి రావడాన్ని ఏమంటారు? ఏమంటారు దీన్ని? పత్రాలు నీటి ఆవిరి బయటకు వస్తే దాన్ని బాష్పోత్సేకం అంటారు. అదేవిధంగా నీరే డ్రాప్స్ రూపంలో వస్తే దాన్ని బిందు స్రావం అంటారు. నెక్స్ట్, పత్రంలోని దారునాళాలు కొనల చుట్టూ ఏ కణాలతో ఆవరించబడి ఉంటుంది? పత్రంలోని దారునాళాల కొనల చుట్టూ కొనల చుట్టూ దేనితో ఆవరించబడి ఉంటుందంటే మీసోఫిల్లో మీసోఫిల్ అనే సెల్స్ ఉంటే దాంతో ఆవరించబడి ఉంటుంది. ఒక పెద్ద వృక్షము ప్రతిరోజు ఎన్ని లీటర్ల నీటిని బాష్పోత్సేకం ద్వారా బాష్పోత్సేకం ద్వారా బయటికి ఆవిరి రూపంలో వెలువరుస్తుంది అంటే ఈ nine hundred litres nine hundred litres. ఒక మొక్కజొన్న మొక్క వారానికి ఎన్ని లీటర్ల నీరుని బాష్పోత్సేక రూపంలో విడుదల చేస్తుంది అంటే పదిహేను లీటర్ల నీటిని బాష్పోత్సేక రూపంలో బయటకు పంపిస్తుంది. ఒక ఎకరం విస్తీర్ణంలో మొక్కజొన్న తోట నుండి ఎన్ని లీటర్ల నీరు ఎన్ని లీటర్ల నీళ్ళు నీటి ఆవిరి రూపంలో బయటకు పోతుందంటే పదమూడు వేల పదమూడు పదమూడు లక్షల ఇరవై నాలుగు వేల లీటర్ల వరకు నీరు అనేది ఒక ఎకరం విస్తీర్ణంలో ఉన్న మొక్కజొన్న తోట నుండి బయటకు పోతుంది. నెక్స్ట్ లాస్ట్ బిట్ ఫ్రెండ్స్, ఈ బిట్స్ మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మాకు మోటివేషన్గా ఉంటుంది. ఒక పెద్ద మామిడి చెట్టు వసంతకాలంలోని రోజుకు ఎన్ని లీటర్ల నీటిని బాష్పోత్సేకం ద్వారా బయటికి పంపిస్తుంది అంటే seven hundred fifty to three thousand five hundred లీటర్స్ని బయటకు పంపిస్తుంది వసంతకాలంలో ఒక పెద్ద వసంతకాలంలో ఒక పెద్ద మామిడి చెట్టు. ఇవి ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ బిట్స్, మీకు యూజ్ఫుల్గా ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you very much.